నన్ను ఎందుకు గొల చేస్తున్నారు?
ఇగో వీడియో తీపి వస్తున్నా. ఇదిగో వీడియో చూపిరా. తాసుపామేనా? ఏం పాము అది? ఒరిజినల్ తాసేనా? పెద్ద పామే, 4 అడుగులు ఉండిద్ది.
మా తగలే లోపల పట్టుకులాగా అమ్మ తగల పాము.
హాయ్ అండి, ఈరోజు పెద్ద పాముని చూసాము. ఉందా? ఇంకా మనం ఎప్పుడు మందిరంగా వస్తూ ఉంటాం కదా, ఇంకా చర్చిలోకి వచ్చింది మాట పాము. ఇంతకీ ఏరియాలో ఉంది, అది జరిగిపోతా అనుకుంటా మామ. తాసు పామేనా? అయ్యా జాగ్రత్త కొట్టాల.
కర్రీ
ఏడు చూస్తాలే. ఏం పాము అది? తాసు పామేనా? ఏడుందిరా?
ఎట్ట చేయాలి గడ్డి?
సగం జరిపోదు, సగం తాసిపోము.
కనపడుతుందంట్రా? ఓ సందులో ఉందా?
ఆహా, అటు వచ్చింది మామ.
అదే అయ్యా.
ప్రసాద్ అన్న దాని దగ్గర రాబోయింది, ఆడ ఉంది.
వేసుకో కదా. ఓకేనండి, పైకి అయితే వచ్చేసాను, బాత్రూమ్ పైకి. ఇంకా ఈ సందులో ఉందంట, చూద్దాం. అదిగో పాము కొట్టే మామ, సైమాన్ మామ. ఏదిరా?
చూపి మాకు
ఏ నొరకాకరా. ఏదిరా?
కంతలో ఉంది. ఇది తలకాయ, ఆడ తలకాయ,
ఇదా?
కర్ర ఒకటి తీసుకుని తల్లిరా.
అదే తలకాయ. ఇది నీ శిల
క్లారిటీ చూపి మామ. కొద్ది బాధలు
అదిగోండి పాము, అదిగోండి.
అదిగో అదిగో తలకాయ కోబ్రా.
అవునొస్తుందా?
అదిగో క్లియర్ వచ్చింది.
తాసుబాము.
అదేనండి పాము, అదిగోండి.
ఆహా, ఇక్కడ పనుకుంది డీజే.
బాగా కొట్టి దెబ్బలు మీరు
తాసుపాము పెద్దదానండి, పెద్ద తాసుపాము. వామ్మో, అదే చూడు ఎట్ట కనపడుతుందో ఇంట్లో.
నెంబర్ వన్ కనవుతుంది. చా నా సెల్ తెచ్చిన పోయేది, ఇంకా క్లారిటీ వచ్చింది.
అవునా?
అది బయటికి రావాలనగానే ఒక దెబ్బ.
ఆడ బొనుకుంది.
ఇక్కడే ఉంది, చూస్తా ఉంది, మిమ్మల్ని చూస్తా ఉంది, అది మిమ్మల్ని చూస్తా ఉంది, ఆ సందులో చూస్తా ఉంది.
మీకల్లే తిరిగింది. మీరు కొద్ది పక్క సైడ్ కొనండి.
అడుండు అడుండు సైన్.
ఓకేనండి, పాము మాత్రం మామూలు లేదు. నా ఇంత ఎత్తుందన్నమాట. ఇంత మేము చూశాను, అందుకని పోయి ఇంకా మా తీసుకొచ్చాను. ఇప్పుడు కర్ర పట్టుకుని రెడీగా ఉన్నాడు, బాధ నొక్కాలి దాన్ని ఇప్పుడు. ఎందుకంటే అటు పక్క మన ఇల్లు, ఎటైనా రావచ్చు పాములు.
ఇటు అదిగో ఆడరా సీలింగ్ కాడ.
అదిగోండి తాసు పాము, మీకు ఇప్పుడు దగ్గర పోయి చూపిస్తానండి.
చూసా అమ్మ బ్రహ్మాండం చుట్టూ వేసుకుని పోనుకుందరు. అది
ఇదిగోండి,
పడవడానికి
ఎనికి వెళ్తుంది, అటు వెళ్తుందిరా, అటు వస్తుంది.
ఎటు ఇటు వస్తున్నా.
ఓకేనండి, పాము అక్కడే ఉంది సందులోనే. ఇంకా తలకాయ బయట పెట్టింది అనుకుంటా.
కిందనే ఉందంట.
తలకాయ కనపడుతుంది చూసారా?
దోకుడు పరగాత ఏదైతే పొడితే వచ్చిద్దిగా అటు ఇటు.
అదిగోండి, అది తలకాయ మాట. అది పాము
మెలుకుమా నువ్వు నా మాట రాదు,
రాలే రాలే.
అటు అటు చూస్తూ ఉంది.
నీ తప్ప ఏం కాదు
మనుషులు అటు ఉన్నారు కదా, ఇంకా అటు చూస్తూ ఉంది అది.
అంతే దా.
ఇవి నామాలు.
కానీ అందరూ పెందరాలు పోతాం, మళ్ళీ వాళ్ళకు కూడా భయం.
ఏయ్,
ఏంద్రా ఇది?
ఈ మధ్యలో ఒకటి ఉందిరా రాయా.
అసలు మధ్యలో కాకపోతే అవతలకి కొద్దిగా
అదే ఎడకచ్చిన రాయ ఒకటి ఉంది, ఆ రాయ కింద ఉంది అది.
ఎక్కడి సరే ఆడే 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 ఏమో
ఆ సందులో ఉంది. ఆ పొడవాలంటే కాని రావట్లేదు అది.
ఇదిగో ఇక్కడ నీకు
కదిలిచ్చాం అది. ఇంకా
ఇప్పుడు
అరే పడురా
అయ్యే అయ్యే ఇవంతా చేసేది.
ఇట్లానే
అరే ఇటు పెట్టచ్చు కదా సన్నం కల్లి, మా ఊళ్ళు తెలియ కళ్ళు కదా.
ఓరాడు పెట్టిండ్రా, తగిలిందా లేకపోతే
అటు అంతే ఉందిలేరా,
యాడ్రా అటు గొబ్బ ఉందిరా వెనక్కి.
ఇప్పుడు ఏంది?
పాము మీద ఉందిరా సోఫా.
తగిలిందా తగలేదా?
మరి వెనక్కి లాగు,
పైకి లాగు
పైకి కాదురా, పాము వెనక్కి లాగురా.
లాగు
లాగమ్మా. ఏమ్మా
లాగు లాగు ఆగు ఆగు,
దాని ఆడ పొడిచి ఇంకే కదిలించినాకేంది?
జరపండి.
రాళ్ళు పక్కన అంటే రాళ్ళు వేసి చెబుతుంటే రాళ్ళు వేసి దిగినారు.
అన్న
ఓకేనండి, ఇంకా సందులోనే ఉంది పాము. అందుకని చెప్పేసి కర్రకి పట్టకట్టి ఇంకా మంట పెట్టాలి, లేకపోతే అంత సామాన్యంగా రాదు, అది అక్కడే ఉంటుంది.
అది కాదు దాసు, వెయ్యి వెయ్యి మామ వెయ్యి మామ దగ్గరుండి
పొగ పెట్టామండి.
ముగట్లకి వాడేం వినకుండా పోయిండంట. పోతానంట మరి వాడు ఎంతవరకు బయలుదేరలా. దగ్గర అమ్మా
పెట్రోల్ దింపరా మనం, పెట్రోల్ ఉంటుంది మనం.
ఇదిగో పొడు పొడు మా గాలిమా మా తగలే లోపల బందే పట్టుకోలాగా.
తగలట్లేదు.
అమ్మ తగల పాము గాలి మా కొట్టపోయింది కానీ
ఏందిరా మిస్ అయిందా?
కొట్టిండ్రా, రెండు దెబ్బలు తగిలి మిస్ అయింది.
తగిలిందా?
తగిలి
ఒక్క దెబ్బ కూడా తగల తగల
అదే చూడరా మరే విజయ్గా చూడు, సందులో చూడు ఆడా మళ్ళీ.
తగల
ఓరి అమ్మ, టెన్షన్ పేరిపోతుందిరా బాబు.
కొట్టమైన కానీ ఎక్క మిస్ అయింది మా ఎక్క కొట్టమైన కానీ
సందులో పెట్రోల్ పోసామండి. పెట్రోల్ పోసి మంట వేసినా కూడా అది అక్కడే ఉంటుంది తప్ప రావట్లేదు. పెట్రోల్కి ఇక్కడ దాకా వచ్చి పైప్ లోనే ఉంది అది.
ఆడదాకుంటే ఆడదాకా వచ్చిపోతే ఈ గోడ మీద ఒకటి ఉండి ఇంతకు లెట్ట గలీసు నువ్వుగా సోవ పెట్టేట్టు బయటికి నట్టు రాదు అది, రాదు రాదు అది,
ఎందుకు వస్తుండు?
ఏదిరా
రాదు అది. అదిగో ఇదిగో ఇదిగో మా ఇదిగో ఇట్రా
తీరా తీ.
అమ్మ మళ్ళీ గోడ మీదకి ఎక్కింది.
గోడ మీకు ఎక్కిందా?
అయ్యో ఇది ఆడ దొరికిందిరా నాకు.
ఎక్కుతుందా? తీరే గోడ ఎక్కుతుంది, తీరే
పోయింది వీడియో తీయాలా?
పడు పడు కడదా పడు. ఏడ ఎక్కుతుంది బెల్లం మీదకా?
అండి ఇంకా సందులోంచి పాము అయితే వచ్చింది, చూపిస్తా పదండి. దిగురా దిగురా హీరో.
నన్ను ఎందుకు గొల్ల చేస్తున్నారు?
ఇగో వీడియో తీపి పో వస్తున్నా. ఇదిగో వీడియో చూపిరా.
ఆగు.
తాసు పామేనా? ఏం పాము అది?
ఆసుమా
ఒరిజినల్ తాసేనా? బ్లాక్ దాస్ కదా.
చూడు నీళ్ళు పెడుతున్నావు ఏందో పడికప్పలా పడికప్పలా పరా ఒక రూపాయి పిల్లలు కాలం ఉన్నది.
రూపాయి పిల్ల ఉందా? నోట్లు పెడదా?
తాగించినా నేను కనిపెట్టాక
మంచి వయసు పామే ఇది,
వయసు చూడు నోరు కట్టేస్తుంది.
మంచి వయసు పామే.
అందువల్ల పోయింది పడిపోయింది.
నామాలు ఉండయా?
ఎప్పుడు ఇటున్నప్పుడు ఇంత కర్రలు కావాలి, పెద్దవి కావు కాకూడదు.
తెరగ తెరగ తెరగే తెరగే తెల్ల కనపడి తెరగే. అదే
ఇదేట్రా
తల మీద వేసావు దెబ్బ మామా, కొట్టావా?
ఇదేటు ఇదేటు ఇదేట్రా.
తల మీద కొట్టే లాగింది
అదే నామాలు
వీడియో లాగుతున్నారు.
లాగేలే లాగేలే. కానీ
పోదాం ఇదేట్రా.
చూడండి చుట్టూరా పారి కూడా ఉన్నా కూడా తాసుపాము వచ్చింది, పట్టుకుని పోతుండు. ఓ ఆ పాము అని చేప అల్లడిచ్చింది. అసలు అందులో లేకపోతే ఎప్పుడో కొట్టాడు మామ నువ్వు. ఇంత అది ఇక్కడ కారు కాడికి వచ్చింది. మనం జాగ్రత్తగా ఉండాలా, నువ్వు పిల్లల్ని వదిలిపెట్టి పడతా ఉండకూడదు. ఆడ మన ఇంటికాడ చెప్పులే. అది ఎటు నుంచి వచ్చిందో ఏమో, ఇది రెండోసారి రావడం పాము. లోనికి వచ్చింది సందులోకి. పెద్ద పామే, 4 అడుగులు ఉండిద్ది. చంపబట్టి సరిపోయింది. అదే మనం ఉండే ఇంటికాడికి ఒకవేళ పాములు వచ్చింది అనుకో ఏంది పరిస్థితి?
అదే ఊరుకోవే.
మరి అందుకే యోచన, పిల్లల్ని వదిలిపెట్టకుండా జాగ్రత్త చూసుకో. అది మొదలుకే అసలుకి తాసుపాము అండి. అసలుకి నామాలు కూడా చూశారు కదా, దాన్ని చంపడానికి.
నల్ల తాసం.
ఎందుకంటే ఎందుకు చంపామంటే అసలుకి ఇంట్లోకి వచ్చిందండి. ఎవరైనా చూడకపోతే అది కాటేసింది అనుకో, అరగంటే అది పాయిజన్ బాడీకి ఎక్కేది, చనిపోతారు కూడా మనుషులు. అందుకని చెప్పేసి ఇంకా చంపాల్సి వచ్చింది. కొంతమంది జంతువులు కూడా ప్రేమించే వాళ్ళు ఉంటారు కదా, ఎందుకు అనవసరంగా చంపారు అంటారు కొంతమంది. కానీ అది విషపు జంతువు కాబట్టి, విషపు సర్పం కాబట్టి మనం చంపాల్సి వచ్చింది. సరేనా? ఇంకా ఇక్కడ నుంచి మందు అది చుట్టూరా మళ్ళీ చర్చి వచ్చేసి చుట్టూరా కాంపౌండ్ ఉందండి. అయినప్పటికీ పాము వచ్చింది. ఇంకా మనకి ఏం లేదు అసలు, గ్రీన్ మ్యాట్ ఒకటే ఉంది. అందుకని చెప్పేసి ఇంకా పిల్లలేం సాస్ బాబు ఎప్పుడు ఆడుకుంటా బయట తిరుగుతూ ఉంటాడు. ఇక నుంచి జాగ్రత్తగా ఉంటుంది, సరేనా?
సరే.
ఓకేనండి. ఇంకా ఇంతవరకు మళ్ళీ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా మేము ఇదిగో టిఫిన్ అమ్ముతా ఉన్నాం. ఈరోజు స్పెషల్ వచ్చేసి పునుగులు, గారెలు, బజ్జీలు, చికెన్ షేర్వా చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా పిండి వంటలు అన్నీ చేసుకొని ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. షేర్వా ఇప్పుడు దాకా కట్టుకున్నాము ఇద్దరం కలిసి, సరేనా? సుహాసిని ఇంకా చిన్న చిన్న టీలు తాగింది. పిల్లలకి ఏం టీ ఇవ్వకూడదు, కానీ నేను తాగుతుంటే బే బే అని ఎడుతుంటే కొంచెం ఇచ్చాను, సరేనా?
తెక్కలోడా మంచోడా? ఎక్కువ పగిలిందిగా.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.